హలో. రెండవ జతగా శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. ఎవరైతే మొదటగా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేస్తారో వారికి వేల్పుల ఆంజనేయులు గారు జంగంపల్లి వారు ప్రోత్సాహ బహుమతి వెయ్యి రూపాయలు ప్రకటించడం జరిగిందండి. మొదటగా ఏ జత అయితే పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుంటారో వారికి వెయ్యి రూపాయలు వేల్పుల ఆంజనేయులు. రెండు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. లైన్ లోపల ఉన్నదన్నా కమిటీ వాళ్ళు ఏం చేస్తారు నాకు అర్థం కాలే. ఎదురుగా వాళ్ళు పంపించాలా? మూడవ జత సిద్ధంగా ఉండాలన్నా రెడీగా లేచేద్దు. తమ్ముడు గడార్త గడార్త దక్కబెట్టి లోతులో దిబ్బట్టి కట్టెల పై కనపడద్దు అసలు. కొద్ది తొగ్గు నా కొట్టు కొట్టు అది కరెక్ట్ లైన్ లోనే దుగ్గొట్టు పూర్తిగా అడుగు లోతుగా.
Prasad Ongole bull Sai Prasad.
కొట్టు మారద్దా పూర్తి కొట్టు తమ్ముడు, కాళ్ళు వదులుకొని కింద పడతాడు మళ్ళా.
తిన్నాను తిన్నాను ప్రసాద్.
గుర్తుకు మళ్ళా వాన వచ్చా కానీ లైన్ అయినా పన్నెండు రూపాయలు గుర్తుకు అంతే. అన్ని అంతలా కొడతారులే, అన్ని లైన్లు కొడతారులే. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అఖిలేష్ చౌదరి అన్న హాయ్ అన్న.
అది.
ఆహా! ఏఖా, హా, హా, హా.
బల్పడూరు మా భాష హాయ్ అన్న.
చాలే చాలే.
బాగున్నా అన్న.
అమ్మలు కొట్టారా? అమ్మల కొట్టు మెయిన్ అది. ఆహా! ఏఖా, హా, హా. ఆహా! పద్నాలుగు రౌండ్లకు వెయ్యి రూపాయలు ప్రోత్సాహ బహుమతి ఉంది. వేల్పుల ఆంజనేయులు గారి జంగంపల వారిది. రాయచోటి శివ గారు కొంచెం దూరంగానే మనం ఒక్క నిమిషం లోపల ఉన్నావు పన్నెండు వాళ్ళలో. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో ఒక్క నిమిషం ఇరవై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. తదుపరి జత మూడవ నంబర్ వారు సిద్ధంగా ఉండాలన్నా రెడీగా ఉండాలా? యాడి మళ్ళీ ఇంతవరకు నడుస్తారు ఎదురు రెడీ చేసుకోకుండా. ఆహా!
అలంకానపల్లి వెంకటరామిరెడ్డి దగ్గర కొన్నారండి. ఆయన ఈ మైదుకూరు దగ్గర కొన్నారండి. శివపురంలో కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర కొనుగోలు చేశారు అలంకానపల్లి వెంకటరామిరెడ్డి. వాళ్ళ దగ్గర నుండి వీళ్ళు కొనుగోలు చేశారండి.
అక్కడ చూడు, ఆడ చూడు లోపలికి ఎంతమంది వచ్చారో, కమిటీ వాళ్ళు ఏమవుతారా? తాడు తాడు అవసరమైతే పురుగోసులు రెండో వరుస కట్టండి.
యాభై వేలన్నా మొత్తం తొమ్మిది జతలన్నా మోహన్ బాబు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు ఒక్క నిమిషం నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ జత వారు రెడీగా ఉండాలండి, లేట్ చేయకూడదు.
సాయన్న హాయ్ అన్న.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ ప్రొద్దుట ఆశీస్సులతో అచ్చుకట్ల గౌస్ బాషా గారు కొత్తపేట వారు రెడీగా ఉండాలండి.
అవునన్నా చౌడయ్యన్న. అవునన్నా అఖిలేష్ చౌదరన్న. బుల్ కాస్ట్ కాస్ట్ తెలియదన్న నాకు.
ఆహా!
ఈ రైట్ సైడ్ గిత్త వడ్డెపాని విశ్వనాథ్ రెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం కడప జిల్లా వారి దగ్గర నుండి కొనుగోలు చేశారు రైట్ సైడ్ గిత్తను.
ఆహా! ఆహాహా! మూడవ జత కాడిగట్టుకుని రెడీగా లేట్ చేయకూడదు. నాలుగవ జత వారు బయలుదేరి రావాలా. చౌతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మౌలి రామసుబ్బారెడ్డి గారు రంగోరిపల్లి గ్రామం వేముల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలండి. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఇదే జత యజమానికి సంబంధించినటువంటి పెద్ద జత కన్నా రెండు నిమిషాల మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా రెండు నిమిషాల మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ జత వారు కాడిగట్టుకోవాలన్నా త్వరగా లేట్ చేయకూడదు. నాలుగవ జత వారు బయలుదేరి రావాలా. మూల రామసుబ్బారెడ్డి గారు రంగోరుపల్లి గారు బయలుదేరి రావాలంటే త్వరగా లేట్ చేయకూడదు. ఆహా!
ఉన్నాడన్న కాదన్న నా కాడే ఉన్నాడు.
కేకలు రావాలా జనాల్లో సన్నానా విజిల్స్ మరి. ఆహా! యాభై వేల రూపాయల కట్ట కట్ట. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
ఆయనది యూట్యూబ్ ఛానలే.
పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
నా డ్రాప్ కా ఏం కాలేదన్నా.
పద్నాలుగు రౌండ్లు పూర్తి చేస్తే వెయ్యి రూపాయలు మరి ప్రోత్సాహ బహుమతి టీంకు మరి వేల్పుల ఆంజనేయులు గారి జంగంపల్లి వారు. ఆహా! ఆహా! ఆహా!
నాగేశ్ బయటి బాయ్ అనుభవం ఇరవై మల్లికార్జున రెడ్డి గారు ఇద్దరు
హీరో కేటగిరీ కాదు, ఓల్డ్ కేటగిరీ అండి.
పక్కన వాళ్ళు లోపలికి రావద్దు అంతే.
న్యూ కేటగిరీకి ఓల్డ్ కేటగిరీకి తేడా. న్యూ కేటగిరీ ఆడిన తర్వాత ఓల్డ్ కేటగిరీ ఆడతాయండి. కడప జిల్లాలో నిర్వహిస్తారు ఎక్కువ.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో నాలుగు నిమిషాల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నాలుగు నిమిషాల ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో మూడవ జత వారు బయలుదేరావాలా? నాలుగవ జత మూల రామసుబ్బారెడ్డి రంగారపల్లి వారు సిద్ధంగా ఉండాలా? ఐదవ నెంబర్ గా పాటమ్మ తల్లి ఆశీస్సులతో పాపిరెడ్డి వెంకటమోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం ఒల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలండి. ఇలా చేయకూడదు, కాడ వదలకముందే కాడ సిద్ధంగా రావాలా? ఎందుకంటే మళ్ళీ మొదటి జత లేట్ అయిందంటే అది కాని పని. వెనక జత లేట్ అయితే ఇబ్బంది పడతారు, జాగ్రత్త. కాడ వదలకముందే కాడ కట్టుకొని రెడీగా ఉండాలి.
ఆడొచ్చన్న. ఓల్డ్ కేటగిరీ ఆడిన తర్వాత జూనియర్ విభాగం ఆడుకోవచ్చండి.
ఆహా!
సబ్ జూనియర్కి అవకాశం ఉండదు, కానీ ఓల్డ్ జూనియర్కి అవకాశం ఉంటుంది ఓల్డ్ ఆడిన తర్వాత.
దూరం వెనక్కి జరిగి కూర్చోండి బా, వెనక్కి జరిగి కూర్చోండి అంతా.
అలాగని సబ్ జూనియర్ ఆడితే ఓల్డ్కి అవకాశం ఉండదు.
ఏ సెకండ్ అదే వెనక కూర్చోండి, నీ సొమ్మ మతాది పంచేసుకొని అనుగుతున్నావే. ఆహా!
గాలి మిషన్ కృష్ణ ఆయన జూనియర్ ఆడొచ్చండి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా నాలుగు నిమిషాల నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుందండి. ప్రపంచంలో నలుమూలల ఎక్కడ ఉన్నా దాయాది దేశం సరిపోని దేశం Midhun ongole Bulls అని టైప్ చేయండి. ఆ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క రైతు సంబరాలన్నింటినీ కూడా ప్రత్యక్ష ప్రసారంగా తిలకించవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. Midhun ongole Bulls అండి. ఎంఐడిహెచ్యుఎన్ ఓఎన్జిఓఎల్ఈ బియుఎల్ఎల్ఎస్. ఆహా!
చెప్పమని
ఆహా!
చెప్పమని
ఆహా!
నా ఛానల్ గురించి.
ఆహా!
ఆహా!
సురేంద్ర నాయుడు అన్న హాయ్ అన్న.
లైన్ టచ్ కావాలా?
హాయ్ అన్న.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూట పది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాల.
పదిహేడు క్వింటాలు ఉంటుందన్న బండ వెయిట్.
మూడవ జత వారు బయలుదేరి రావాలా, కడిగట్టాలా? లేట్ చేయకూడదన్నా. మూడవ నెంబర్ ఎక్కడున్నారో అర్థం కాలన్నా. జతనే కనపల్లా బయలుదేరి రావాలా, కోర్టు దగ్గరికి వచ్చి కాడికట్టుకో రెడీగా ఉండాలా. నాలుగవ నెంబర్ సిద్ధంగా ఉండాలండి. ఆహా
ఉన్నాయన్న, మంచి కాంపిటీషన్ జతలే ఉన్నాయి.
ఆహా ఆహా
చంద్రెడ్డి అన్న హాయ్ అన్న. బాగున్నావా? వీళ్ళనే చెప్పి ఇక్కడ అల్లునివే
ఆహా
వస్తాయన్న సబ్ జూనియర్కు. ఏమంటా ఏం పెళ్లి పెత్తనం చేయలేనతో?
పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మీరు ఈ రౌండ్లో నూట పది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చండి. నూట పది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి అమ్మోన దెబ్బలను పెట్టారా వెనక్కి ఉంది.
అవునన్నా, లోడ్ అవుతుందా? కొంచెం కోర్టు కూడా బురదందండి లైట్గా, చూడొచ్చు మీరే.
ఆయన మల్లికార్జునుడు మధ్యలో కొడతాడు.
ఆర్కే బుల్స్ రాలేదండి.
పద్నాలుగు రౌండ్లు వేల్పుల ఆంజనేయులు గారి వెయ్యి రూపాయల ప్రోత్సాహ బహుమతి మరి. ఎవరు ముందు వేస్తారు అలాగ మరి.
క్యాట్ కేటగిరీ ఆడిన జత యా జత అన్న కానివ్వండి, ఒక్కసారి ఓల్డ్ కేటగిరీ పందెం ఆడితే సబ్ జూనియర్కి అవకాశం ఉండదండి, డైరెక్ట్ జూనియర్ ఆడుకోవాల్సిందే.
ఏమన్నా మూడో నంబర్? ఆహా ఆహా
తిన్నానన్న హరికృష్ణ అన్న.
బయలుదేరాలన్నా మూడో నెంబర్ లేట్ అవుతాదన్నా త్వరగా రావాలి, కడిగట్టుకోవాలన్నా లేట్ చేయకూడదు. అచ్చుకట్ల గౌస్ బాషా గారు తొమ్మిది పాతకోట తేజేశ్వరరెడ్డి గారు తిమ్మయ్య కల్లి వారు.
ఉందన్న. ఒకటి కేటగిరీ దిగాల్సింది, ఒకటి సీనియర్ దింది భూపాలన్న దగ్గర. సీనియర్ది బోడిగిత్త ఒకటి కేటగిరీ దిగవలసింది ఉందండి. Thanks అన్న మీకు.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పదహైదు నిమిషాల
వచ్చాయన్న రోలీ మేడం వాళ్ళు వచ్చాయి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత.
వచ్చాయన్న.
తదుపరి జత వారు ఇంకా రాలా అడిగతారా లేట్ చేయకూడదు.
అచ్చుకట్ల గౌస్ బాషా బుల్స్ కూడా వచ్చాయండి.
జత జత కూడా ఇంకా త్వర త్వరగా రావాలా. నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలా.
వేమారెడ్డి నారాయణ
మూల రామసుబ్బారెడ్డి గారు రంగోర్పల్లి వారు బయలుదేరి రావాలా.
నల్లమల్ల టైగర్ ఆర్కే వాళ్ళ దగ్గరికి వెళ్ళినదండి. ఆర్కే వాళ్ళ దగ్గర ఏది
సమయం నాలుగు నిమిషాలు.
నారాయణ ఉందండి. రేపు కూడా
జనం కూడా విపరీతంగా రావడం జరిగింది. ఇవాళ వాడాలపల్లి జనాల దగ్గరకు వచ్చారు గుడ్డు. రేపల్లె మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ యొక్క కొసంగడపల్లి గ్రామ పంచాయతీలో కొసంగడపల్లి వారు మరియు మరిమాకులపల్లి గ్రామ ప్రజలు, రేపల్లె గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఈవేళ కన్నీవిని ఎరగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది.
ఆయనకి ఆ నుండి మళ్ళీ చౌటపల్లికి వచ్చిందండి.
ఏరా యూత్ లీడర్ ఇప్పుడు పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
చీపాడయ్య ఆరా కాడన్నా. పుత్తూరు పందెం తెలియదన్నా. పుత్తూరు పందెం చౌటపల్లిలో ఉందన్న.
పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి వేల్పుల ఆంజనేయులు గారు వెయ్యి రూపాయలు ప్రోత్సాహం మరి. దీపాలు పటాకులు ఇంకా నా నా విజిల్ ఎత్త పోయేట్టుకుని నిలబెడతారు. నా విజిల్ ఎత్తట్టుకుని నిలబడు, విజిల్ ఎత్త పెట్టుకుని నిలబెడతారు. కమిటీ వాళ్ళు ముందే చెప్తున్నా, నువ్వు ఒకరిని కూడా కొందరు సుగంధం చెట్ట మనిషికి లైట్ టచ్ రావాలా. సమయం రెండు నిమిషాలు ఉన్నది. పక్కన రానియకండి, అంతమంది రానియకండి. మీరు కమిటీ వాళ్ళు ఏం చెప్తారు? ఒక మనిషి రావచ్చు అంటే ఒకరు అనేది ఒకటి ఎద్దులను కూడా నిలబెట్టు. కమిటీ వాళ్ళు నిలబెట్టు. పదమూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఎండ ఎక్కువగా లేదు, నీళ్లు తక్కువగా. రే బ్యాటరీ రా ఎలక్ట్రిషియన్ బ్యాటరీ లేపినైనా.
పన్నెండు లక్షలన్నా కొన్నారన్నా.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
వైవీఆర్ఆర్ బుల్స్ సబ్ జూనియర్ దిగవలసిన గిత్తను కొన్నారు. నా న్యూ కేటగిరీ సీజన్ స్టార్ట్ కావాలంటే పదహారో తారీఖు రావాలండి. పదహారు దాటిన తర్వాత ఎక్కడైనా పెట్టుకోవచ్చు. బోరెడ్డి కేశవరెడ్డి నా జత సబ్ జూనియర్కి వెళ్తాయండి.
హలో అదే ఎద్దులు వచ్చేయాలన్నా మొన్న ట్రాక్టర్ రమ్మన్నా, ఏం ట్రాక్టర్ నిద్రపోతానుగా. శ్రీ బ్యాజ్యం తీసుకోండి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట గ్రామం చాపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన ఇరవై నిమిషాల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఏడు వందల రెండు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి మొదట మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట రెండు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగడం జరిగిందండి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలా ఎద్దులు రావాలా మూలపడి లేట్ చేయకూడదు. నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలా.
సిద్ధంశెట్టి సామ్రాజ్యం కాదన్న కొన్ని ఆర్కే బుల్స్ వరకు ఉన్నారు. Okay friends, thank you thank you for watching.
ఈ యొక్క world category విభాగానికి శ్రీ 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 ఆంజనేయ స్వామి ధ్వజస్తంభ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ ఆహ్వానాన్ని పురస్కరించుకొని.